ఎల్లు ellamma రాయే ఎల్లమ్మో ఎల్లారి
నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈ రోజు మనము Telangana రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వచ్చి ఉన్నాము. ఈ బల్కంపేట ఎల్లమ్మ గత ఏడు వందల సంవత్సరాలకు ముందే ఇక్కడ నెలకొని ఉన్నది అని చెప్పడం జరిగింది. ఆ యొక్క దేవాలయం వెళ్ళి అమ్మవారి యొక్క విశేషాలు చూద్దాం రండి.
ellamma.
దాదాపు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాదు నగరము ఏర్పడకముందు బల్కంపేట చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామం ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతితో ఉన్న బండరాయి అడ్డొచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించినా కదలకపోవడంతో ఊళ్ళోకెళ్ళి జనాన్ని తీసుకొచ్చాడు. తలో చేయి వేసినా కదలలేదు. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభీష్టం కావచ్చు. దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనం ఎవరం అని శివసత్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్టు బావి లోపలనే ఉంచి ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించడంతో ఓ చిన్న ఆలయము వెలిసింది. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడు ఉన్న హయాంలో బెహల్ఖాన్ గూడగా పిలువబడిన ఈ ప్రాంతం తర్వాతి కాలంలో బల్కంపేటగా మారిపోయింది. ellamma thalli బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలయ్యింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దేవాలయ నిర్మాణం జరిగింది.
కత్తుల చేత ellamma పరిశారాముల కన్నా ఎల్లమ్మో చంపాలే చూడ తల్లి ellamma.
అమ్మవారి స్వయంభూ మూర్తి శిరస్సు భాగము వెనుక నుంచి నిత్యము జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్నే భక్తజనము మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు పారిపోతాయని ఓ నమ్మకం. స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు.
మా వీరం కొండల్లో మా వీరాలెల్లమ్మ. ఇద్దడు గవ్వలమ్మ ఎల్లమ్మో నిలిపిన జడలమ్మ ellamma, వరసోడు గవ్వలమ్మ ఎల్లమ్మో పల్లిన జడలమ్మ ellamma, సోలడు గవ్వలమ్మ ఎల్లమ్మో సోగిన జడలమ్మ ellamma, గవ్వెడు గవ్వలమ్మ ellamma.
ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం ellamma thalli కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్ని చూడడానికి ముల్లోకాల నుంచి దేవతలు దిగొస్తారని ప్రతీతి. దాదాపు ఐదు లక్షల మంది జనం హాజరవుతారు. అంతేకాకుండా ప్రతి ఆది మంగళ గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు కనుక ఆ మూడు రోజుల్లో వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, ఎనక ముడి కట్టుకొని ellamma, ఆ ఉచిత పరుగులల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టి రాయ ellamma. ఏ దుమ్ము బండారి ఎల్లమ్మో, ఎనక ముడి కట్టుకొని ellamma, ఆ ఉచిత పరుగులల్లి ఎల్లమ్మో, మెట్టలు పెట్టి రాయ ellamma.